హాయ్ హలో అందరికీ నమస్కారం. సంక్రాంతి నోము ఎలా నోముకోవాలి అంటే ఈసారి ఏం నోముకోవాలి అని ఆలోచిస్తుంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం ఐడియా ఉంటుందని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ సంక్రాంతి నోము అయితే నేను లాస్ట్ ఇయర్ నోముకున్నాను. సో ఆ సంక్రాంతి నోములో ఏం నోముకున్నానో ఎలా నోముకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇలా నోముకోవడానికి నేనైతే ఓడి బియ్యం, జాకెట్ పీస్లు, పసుపు, కుంకుమ, కుడుకలు, వక్కలు, ఒక డజన్ గాజులు ఇలా అన్నీ పెట్టి పదమూడు ప్యాకెట్లు అయితే నేను తయారు చేసుకున్నాను. ఇలా అన్నీ పెట్టి ప్యాక్ చేసుకున్న ఓడి బియ్యాన్ని నేనైతే స్టీల్ ప్లేట్లో పెట్టి నోముకున్నాను. స్టీల్ ప్లేట్స్ అనే కాదు, మీకు ఇష్టం ఉన్నవి ప్లాస్టిక్ ప్లేట్స్ అయినా సరే, మీకు అందుబాటులో ఉన్నవి ఏవైనా, గిన్నెలు కానీ, జబ్బ గిన్నెలు కానీ, ప్లాస్టిక్ ప్లేట్స్ ఇలా ఏవైనా సరే అందులో ఈ ప్యాకింగ్ చేసినవన్నీ అందులో పెట్టుకొని నోముకోవాలి. అలాగే ఇక్కడ ఇత్తడివి కనిపిస్తున్నాయి కదా, అవి ఐదవ పటవ నోము అంటారు. ఇవి మా ఫ్రెండ్ వాళ్ళు కాశీకి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చిచ్చారు. అప్పటి నుంచి వీ ఇవే నోముకుంటున్నాను. ఈ ఐదో పటవ నోము ఒకసారి నోముకొని వాడకుండా మన ఇంట్లోనే పక్కన పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతికి కూడా అవే పెట్టి నోముకోవాలి. అలాగే పుట్టింటి చీర, అత్తింటి సారీ నోము కూడా ఉంటుంది. దానిలో భాగంగా ఇలా చీర, జాకెట్ పీసు, పసుపు, కుంకుమ, ఒక టవల్, గాజులు అండ్ పదమూడు జతల కుడుకలు ఒక దాంట్లో పెట్టుకొని దాంట్లో ఒక గౌరమ్మని చేసి పెట్టుకొని నోముకోవాలి. ఇది పుట్టింటి చీర, అత్తింటి సారే నోము. ఈ చీర గాజుల్ని మనం ఎవరికి పంచకూడదు, మనమే కట్టుకోవాలి. కుడుకలు మాత్రం పంచేసుకోవాలి. చేతిలో పట్టుకునే హ్యాండ్ బ్యాగ్స్ ఓన్గా కుట్టించి మరీ నోముకున్నాను నేను. పిల్లలకైతే ఐదు లేకుంటే పదమూడు హ్యాండ్ బ్యాగ్స్ నోముకోవాలి. పదమూడు రకాల ధాన్యాలని మనం డబ్బాలో కానీ గిన్నెలో కానీ వేసుకొని నోముకోవాలి. పీట మీద పద్మాల నోము. ఇలా పదమూడు పీటల్ని తీసుకొని దాని మీద పద్మాల ముగ్గు వేసి నోముకోవాలి. మూకుట్ల ముత్యాల నోము. పదమూడు మూకుట్లలో ఇలా ముత్యాలు వేసి నోముకోవాలి. సో ఇవండి సంక్రాంతి నోములు ఏమేమి నోముకున్నాననేది. సో ఈ సంక్రాంతికి అయితే ఏం నోముకోవాలనేది మీకైతే కొద్దిగా ఐడియా అయితే వచ్చేసింది కదా. ఇలాంటి సంక్రాంతి నోముల గురించి చాలా వీడియోస్ మా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మా ఛానల్ని విజిట్ చేసేయండి. అండ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఒకసారి చేసేసుకోండి. Thank you for watching.